Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 174 sq yards, 174 గజాలు. ఇది G+1. ఇది Nagaram మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో, అరౌండ్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, ఒక మంచి కాలనీలో ఉన్న ఇల్లు. 174 sq yards, G+1. దీని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ లాస్ట్లో చెప్తానండి. పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాత అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకోవచ్చు. 174 sq yards, G+1. చూడండి, పార్కింగ్ ఏరియా 30 ఫీట్ రోడ్ నుంచి పైకి వచ్చేస్తుంది, సింపుల్గా పైకి వచ్చేస్తుంది. సెడాన్ వెహికల్ పట్టేంత కార్ పార్కింగ్ ఏరియా. ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్, యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. ఇది వర్షానికి తడిసినా ఏం కాదండి ఈ ఫాల్ సీలింగ్. చూడండి, ఇక్కడ గ్రానైట్ వచ్చింది. సో గేట్ పిల్లర్కి కూడా గ్రానైటే ఇచ్చారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ వచ్చింది. స్టెప్స్ కింద ఈ ఏరియాలో మీకు ఒక చిన్న వాష్ ఏరియా లాంటిది ఇచ్చారు. చిన్న wash, western style of wash. So ఈ చూడండి ఫ్రంట్ ఏరియాలో ఈ టైల్స్ చూడండి, చాలా బాగుంటుంది. లుకింగ్ వైజ్ చాలా ఈ మధ్య కాలంలో వేస్తున్నారు. 2x2 tiles ఇవి, చాలా పెద్ద టైల్స్, లుకింగ్ వైజ్ చాలా బాగుంటాయి, గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teakwood door, glass fittings కూడా చేసేసారు. డబల్ డోర్ ఇచ్చారు వాస్తుపరంగా, విత్ కార్వింగ్, డోర్ కార్వింగ్ కూడా చేశారు. లోపల వచ్చేటప్పటికి వెట్టిఫైడ్ టైల్స్ అండి, వెట్టిఫైడ్ టైల్స్ మెయిన్ హాల్లో, చాలా పెద్ద మెయిన్ హాల్ చూడండి. ఫాల్ సీలింగ్, లోపల ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling, UPVC windows వచ్చాయి. సో ఇక్కడ హాల్కి ఈ ఏరియాలో టీవీ ఏరియా వచ్చింది చూడండి. సో ఈ ఏరియాలో టీవీ ఏరియా ఇచ్చారు. Common washroom, master bedroom చూడండి.
So this is the master bedroom. 6 by 6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది. టెనెంట్ మినిమం 12,000 వస్తుందండి. కింద ఏరియా మొత్తం టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి. సో 6 by 6 cots వచ్చేస్తాయి. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, at the same time UPVC window. So ఇది వచ్చేటప్పటికి మనకి వాష్ రూమ్. సో దీంట్లో attached wash, western style. So ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను నేను మీకు. So this is the children's bedroom. 174 square yards అండి. 6 by 6 cots చాలా సింపుల్గా వచ్చేస్తాయి, స్పేస్ చాలా ఉంటుంది కాబట్టి. సో మళ్ళీ ఇది ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు, వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుంది. సో ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో లో రూఫ్ చూడండి, అటక ఇక్కడ అటక ఇచ్చారు లో రూఫ్. డోర్ ప్యాటర్న్స్ ఆల్మోస్ట్ ఇలానే ఉంటాయండి, ఇంటర్నల్ డోర్ ప్యాటర్న్స్ ఇవన్నీ డోర్ ప్యాటర్న్ ఇలానే వస్తుంది. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఈ ఏరియాలో కొంత డైనింగ్ యూటిలైజేషన్ ఇచ్చారు. సో డైనింగ్ ఏరియా చాలా పెద్దదిగా ఉన్నట్లు లెక్క. సో ఇక్కడ యూపీవీసీ విండో మళ్ళీ ventilation purpose. So dining area కాకుండా ఈ ఏరియాలో పూజా రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో గ్లాస్ ఫిట్టింగ్స్ అవి చేస్తారు పూజా రూమ్కి. So this is the kitchen. చాలా పెద్దదైన కిచెన్ చూడండి, చాలా పెద్దదైన కిచెన్ ఇచ్చారు. కిచెన్లో ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్, పెద్ద పెద్ద ఫ్రిడ్జ్ వచ్చేస్తుంది, double door fridge. At the same time modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. స్టీల్ వాష్ బేసిన్, వాటర్ ప్యూరిఫైర్కి exhauster point, power points. So ఇక్కడ యూపీవీసీ విండో. సో టైల్స్ చూడండి, టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. చాలా షెల్ఫ్స్ ఉండాలండి కిచెన్లో, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. So this is the kitchen area. So back side ఏరియాలోకి వెళ్తే ఇక్కడ ఈ డోర్ మళ్ళీ టేక్వుడ్ డోరే, మెయిన్ డోరు. సో నార్త్ నుంచి ఇచ్చారు. ఇలా వస్తే ఈశాన్య మూల బోర్ వచ్చింది. At the same time water sump. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front area of wash area, sorry back area of wash area. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి, ఒక మంచి కాలనీలో ఉన్న ఇల్లు. సో ఇక్కడి నుంచి నేను ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను. ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా పెద్దదిగా వస్తుంది మీకు ఇల్లు. సో ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్గా ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాల్సిన ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయి, చూపించాను కదా మీకు ఆల్రెడీ. మొత్తం లివింగ్, మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు.
పైకి వెళ్ళడానికి స్టెప్స్కి మళ్ళీ గ్రానైట్, మొత్తం గ్రానైట్ బార్డర్స్ ఇచ్చారు. కింద ఇక్కడ కూడా గ్రానైట్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్. చూడండి, కాలనీ మొత్తం ఆక్యుపైడ్ ఉన్న కాలనీ కంప్లీట్గా. పైకి వెళ్ళడానికి స్టెప్స్, పైన వర్షం పడకుండా పైన రేకులాగా వేస్తారు. సో మళ్ళీ teak wood, original teak wood door. So main hall చాలా పెద్దదైన మెయిన్ హాల్. ఫస్ట్ ఏరియా, ఈ ఏరియా డ్రాయింగ్ రూమ్ కింద చిన్నగా కన్వర్ట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కర్టెన్ లాంటిది వేసేసుకుంటే. సో ఇక్కడ సోఫా సెట్ వస్తే this is a TV area, చాలా పెద్దదిగా వచ్చింది. And UPVC window. So ఇక్కడి నుంచి మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్, 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి మాస్టర్ బెడ్రూమ్లో. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్, వాష్రూమ్. సో ఇందాక కామన్ వాష్రూమ్ చూపించలేదు కదా, so this is the common washroom. So common వాష్రూమ్లో ఇక్కడ ఈ ఏరియాలో కమోడ్ వస్తుంది. And this is the children's bedroom, UPVC window. So wood work చేయించుకోవడానికి shelves, at the same time low roof. So this is the dining area, చాలా పెద్ద dining area. At the same time so ఇక్కడ చూడండి మళ్ళీ పూజా రూమ్ అండ్ కిచెన్, చాలా పెద్ద కిచెన్. కిచెన్లో మళ్ళీ సేమ్ ప్యాటర్న్. హాల్ సైజ్ పెరుగుతుందండి, రిపీటెడ్ అంతా ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఇల్లు. సో బ్యాక్ సైడ్ ఏరియాలో మళ్ళీ wash area. This is the wash area. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు అంటే మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మీకు కావాల్సింది చూసుకోవచ్చు. రోజుకు ఒక వీడియో ఖచ్చితంగా వస్తుంది. మీకు కావాల్సింది చూస్ చేసుకొని కాల్ చేస్తే క్లియర్గా చెప్తానండి. దీని ప్రైస్ వచ్చేటప్పుడు 1,55,00,000, 174 గజాలు, Nagaram దగ్గర ఉంది. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.